Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
గిల్ట్ అనేది నిర్జీవ కార్యము. అంటే అర్థం ఏమిటి? మీరు పాపం చేసి పశ్చాత్తాపడినప్పుడు గిల్టీగా ఫీల్ అవడం కొనసాగుతుంది. మీరు చేసేదంతా మీ పాపానికి వెల చెల్లించాలనుకోవడమే. యేసు ముందే చెల్లించేశాడు కనుక అదొక నిర్జీవ కార్యము. దేవుని శక్తి నా జీవితాన్ని మార్చడం చూశాను కనుక నేను చేస్తున్నది చేస్తున్నాను. ఆయన మీకు చేస్తాడు. ప్రతిదానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. బేబీ క్రిస్టియన్స్ చేసే వాటిల్లో ఒకటి వారిని గురించి చెడుగా మాట్లాడుకోవడం. మీ నోటితో మీ గురించి ఎన్ని చెడు విషయాలు అంటారు? నాకు బుద్ధి లేదు, నేనేదీ సరిగ్గా చేయలేను. ఎప్పుడైనా సరే మీరు చేయగల హీనమైనది అదే. ఒక వచనం ఉంది, అంటే దాన్ని వందల సార్లు చదివి ఉంటాను. అయితే బైబిల్ అలానే ఉంటుంది. దాన్ని చదువుతారు చదువుతారు, ఒక రోజున దాన్ని చూస్తారు. వచనం చెప్తుంది, క్రీస్తుని బట్టి మన యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై ఎరుగవలెను. వావ్! క్రీస్తుని బట్టి మన యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై ఎరుగవలెను అంటే దాని అర్థం మీరేలా చెప్తుండాలి, నేను దేవుని బిడ్డను, క్రీస్తు రక్తం ద్వారా ఆయనతో నీతిగా చేయబడ్డాను, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఎక్కడ ఉండాలో అక్కడ లేను, కానీ దేవునికి స్తుతులు, గతంలో ఉన్న చోట లేను. మీరు ఎంత అద్భుతమైన వారో మీకు ఐడియానే లేదు. అంటే నిజంగా మీరు పొంగిపోవాలని చెప్పడం లేదు. దేవుడు మీలో ఉన్నాడు. అంతకంటే మంచిగా ఎలా చెప్పగలను? యుగములలో మరుగు చేయబడి ఉన్న మర్మము మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ. దాన్ని ఎవరు అర్థం చేసుకోగలరు? అదొక మర్మము, యుగ యుగముల్లో మరుగు చేయబడిన మర్మము. క్రీస్తు మనలో నివసించడానికి వచ్చాడు. వావ్! దాని గురించి ఆలోచించాలి. చివరిగా చేసిన తప్పుని కాదు. ఒక పాపం గురించి పశ్చాత్తాపడితే పోతుంది, మర్చిపోబడి తూర్పుకు పడమర ఉన్నంత దూరంగా తీసివేయబడి దేవుడది మర్చిపోతే మీరు దాన్ని మర్చిపోగలగాలి.
14వ వచనము, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును. ఏది రైటో ఏది తప్పో. ఎంతమందికి తెలుసు అన్ని చోట్ల ఇటువంటి సూచనలు ఉన్నాయని? అంటే బిబ్లికల్గా ఇలా చెప్తుంది, మీరు తప్పైన మార్గంలో వెళ్తే తప్పిపోతారు. చూడండి, ప్రపంచంలో తప్పిపోయిన ప్రజలందరూ తప్పైన మార్గంలో వెళ్ళినందునే. అయితే దొరికి సరైన మార్గంలో వెళ్ళగలరు. వచ్చేవారం వందలాది ఎంపికలను చేసుకోబోతున్నారు. చిన్నవి, కొన్ని పెద్దవి కూడా. ఎంత ఎక్కువగా రైట్ అయినవి చేసుకుంటే అంత బాగుంటుంది మీ జీవితం. ఎన్ని తప్పైనవి చేసుకుంటే అంత హీనంగా అవుతుంది. మీకో విషయం చెప్తాను, మీ జీవితం మీరు కోరుకున్నంత బాగా ఉండగలదు. అయితే అదేదో మీరు లక్కీ అయినందున కాదు. ఆమేన్. నా జీవితం హీనంగా మొదలైంది, ఇప్పుడు గొప్ప జీవితాన్ని పొందాను. చూడండి, నా ఆరంభం చెడుగా, బాధాకరంగా, సక్రమంగా లేకుండా ఉంది. అయితే ముగింపు మంచిగా ఉంటుంది. మీది అలా ఉంటుంది. అయితే మీపై మీరు సారీ ఫీల్ కాకూడదు. మీ భుజం మీద పేడు ఉండకూడదు. క్షమాపణలేమీ ఉండకూడదు. మీ చెడు ప్రవర్తనకు సాకులు చెప్పకూడదు. ఓ అవును, చాలా ఏళ్ళు చెప్పాను నేను అబ్యూస్ చేయబడకుండా ఉంటే ఇలా ప్రవర్తించేదాన్ని అని. దేవుడు అంటే దేవుడు మాట్లాడతాడు. నా మనసుతో మాట్లాడి చెప్పాడు, అవును, నువ్విప్పుడు ప్రవర్తించే విధానం నువ్వు అబ్యూస్ చేయబడినందునే, అయితే అలా ఉండడానికి సాగ్గా అవనీయకు. మీకున్న సమస్యలు బహుశా మీకు జరిగిన విషయాల వలనేమో. అయితే జవాబులున్నాయి. మీరలా ఉండక్కర్లేదు.
ప్రతి సరైన ఎంపిక ఏదో ఒకదాన్ని సరిచేసేలా చేస్తుంది, గతంలో ఎక్కడో చేసుకునే ఏదో చెడు ఎంపికను. అపవాదికి ఇచ్చినంత సమయమే కనీసం దేవునికి ఇవ్వండి. ఆమేన్. ఒక ఆవిడ నా సెషన్స్కి వచ్చింది. నన్ను టీవీలో చూసి ఒక రాత్రి వేదిక మీదకు సర్వీస్ తర్వాత వచ్చింది. అప్సెట్ అయి ఉంది. ఇలా అంది, నా డబ్బులు తిరిగిచ్చేయండి. మీరేం మాట్లాడుతున్నారు అన్నాను. ఆమంది, చూడండి, మీరు చేయమని చెప్పిందే 2 వారాలుగా చేస్తున్నా, కానీ ఏమీ మారలేదు. నేను చేయగలిగిందంతా ఆమె ముఖం మీద నవ్వకుండా ఉండడమే. 2 వారాలా అనుకున్నాను. మీరున్న గందరగోళంలో పడ్డానికి ఎంత టైం పట్టింది? పందెం కాస్తాను 2 వారాల్లో పడలేదని. ఒక విషయం చెప్తాను, మీరు దేవునితో ఉండాలనుకుంటే కొంచెం సహనం కోసం సిద్ధంగా ఉండండి. ఎందుకంటే దేని గురించి ఆయన త్వరపడడు. ఆయన స్లో కుక్కర్ గైజ్లో ఒకరు. 6వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి క్రీస్తును గూర్చిన ప్రాథమిక బోధనలను, సిద్ధాంతములను, క్రీస్తుని మెస్సైను గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదుము ఆత్మిక పరిణతికి చెందిన దాని వైపుగా. దాన్ని నేను ఇలా చెబుతాను, మనం ఈరోజు ఎల్లవేళలా అవే మూగ విషయాల చుట్టూ డాన్స్ చేయడం మాని కొంత ఆత్మిక పరిణతి వైపుకు వెళదాము. ఎవరైనా మనతో మన గురించి ఏదైనా చెప్పిన ప్రతిసారి భావాలను గాయపరచుకోవడం మానదాం. మీరు భద్రంగా ఉండి క్రీస్తులో ఎవరో తెలిస్తే ఆ సిల్లి విషయాల నుంచి వెళ్ళనవసరం లేదు, అప్సెట్ అవనవసరం లేదు. ఫలానా ఫలానా వారు మీ గురించి మాట్లాడారని మీరెవరో మీకు తెలిసినందున వాళ్ళు మీరెవరనుకున్నా పట్టించుకోరు. 1 కొరింథీ 13 ప్రేమ అన్నిటికీ తాళుకొన్ను. మీరు టచ్గా ఉండక్కర్లేదు. మీరు నా ఫీలింగ్స్ని గాయపరిచారు. లేదు, మీరే గాయపరుచుకున్నారు. మాంసాన్ని పొందుతున్నామని చెప్పాను, రేపు ధైర్యంగా రండి.
అతను చెప్పాడు, మనం వదిలివేయవలసిన కొన్నిటిని గురించి. నిర్జీవ క్రియల్ని విడిచి మారు మనసు పొందుటయు అను పునాది మరల వేయకుండా. గిల్ట్ అనేది నిర్జీవ కార్యము. అంటే అర్థం ఏమిటి? మీరు పాపం చేసి పశ్చాత్తాపడినప్పుడు గిల్టీగా ఫీల్ అవడం కొనసాగుతుంది. మీరు చేసేదంతా మీ పాపానికి వెల చెల్లించాలనుకోవడమే. యేసు ముందే చెల్లించేశాడు కనుక అదొక నిర్జీవ కార్యము. కొంతమంది చుట్టూ తిరుగుతూ తమని గురించి చెడుగా ఫీల్ అవడం ఆత్మీయత అనుకుంటారు. రిలీజియన్ మీకు చేసేది అదే. దాన్ని ఇవ్వడానికి యేసు మరణించలేదు. దేవునితో ప్రేమ సంబంధాన్ని ఇవ్వడానికి మరణించాడు. దేవునితో ప్రేమ సంబంధం మీద ఫోకస్ నుంచండి. ఆయన్ని ప్రేమిస్తూ ఆయన్ను ప్రేమించనివ్వండి. అదే మిమ్మల్ని సంపూర్ణంగా చేస్తుంది. లోకంలోని ప్రతి ఒక్కరూ ప్రేమ కొరకు చూస్తున్నారు. షరతుల్లేని ప్రేమ కావాలి, అంగీకారం కావాలి, తిరస్కారం కాదు. మనమా విశ్వాసమునకు మించి వెళదాం దేవుని వైపుకు తిరగడానికి. చూడండి, ఇంకా సమస్యలు లేని విషయాలు దేంతో అంటే, నా అర్థం త్వరలోనే విశ్వాసం మీద ఒక పుస్తకాన్ని వ్రాయబోతున్నాను. ఎందుకంటే చాలామంది విశ్వాసం కలవారంటారు, అదేమిటో కూడా తెలీదు. ఎన్నో విషయాలున్నాయి మనం వినేవి, వింటాము వింటాము, అయితే అవేమిటో నిజంగా మనకు అర్థం కావు. అతను చెప్పాడు, ఈ మారు మనసు పొందుట అనే విషయాన్ని మానివేసే సమయం అని. దాని అర్థం మారు మనసు పొందకూడదని కాదు, కానీ దాని గురించి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. మారు మనసు పొందినప్పుడు అది పోయిందని తెలుసుకోవాలి. It's done. కొత్త కారును పొందడానికి మన విశ్వాసాన్ని యూజ్ చేస్తాం. అది ఉంది దీనికోసం కాదు. <laughs> అపరిపక్వ క్రైస్తవుల గుణములు. వాళ్ళు శారీరక ప్రేరేపణల అధికారంలో ఉంటారు. గలతీ 5:19-21 శరీర కార్యములు స్పష్టమయ్యున్నవి నిజమే. అవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అంటే దేవునికి ముందు వేరే వాటిని ఉంచడం, దేవుని కంటే ఎక్కువగా దేన్నైనా ప్రేమించడం విగ్రహారాధన, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు.
ఒక నిమిషం వెనక్కి వెళ్ళి చేతబడిని చూద్దాం. ఎవరికైనా కోపం తెప్పిస్తాను. ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మీ జాతకాన్ని రోజు చూసుకోనవసరం లేదు. కొన్నిసార్లు నేను ఎక్కడో చూసి ఇలా అనుకుంటానని ఒప్పుకుంటాను. నా గురించి ఏం చెప్తుందో చూద్దామని. తర్వాత అలా అంటాను, అలా చేయను. ఒక వీజీ బోర్డుతో ఆటలాడవద్దు. మీ కార్డ్స్ని చదవడానికి ఎక్కడికో వెళ్ళకండి, లేదా మీ చేతిని చూపించుకోవడానికి. దయచేసి చెప్తున్నాను, ఈ సైకిక్స్లో ఒకరిని పిలవకండి. నిమిషానికి $1కి వచ్చేవారు. మీరు నిమిషానికి $1 ఇస్తే మీ జీవితాన్ని మార్చే విషయాలు నేను చెప్తాను. ఓ my gosh, ఏదో ఓ రాయి విసురుదాం అనుకున్నాను. ముఖ్యంగా మీకోసం కాదు, కానీ టీవీ వారి కోసం. భేదములు, వింతైన అభిప్రాయములు, విమతములు, అసూయలు, మత్తతలు. ఆసక్తికరంగా ఉంటుంది. అతడు త్రాగడాన్ని అసూయతో కలిపి చెప్పాడు. అల్లరితో కూడిన ఆటపాటలు. ఓకే, ఈ తర్వాత వాక్యంతో ఏం చేస్తారో నాకు తెలీదు, అయితే చదువుతాను. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇటు వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. చప్పట్లు కొట్టాలో లేదో మీకు తెలీదు. మీ ఫీలింగ్స్ నాకు అర్థం అవుతున్నాయి. ఎందుకంటే మీరంటారు, ఒక నిమిషం అనుకున్నాను, రక్షణ పొందడానికి యేసు నా కొరకు మరణించాడని నమ్మాలి అంతే అని. అది నిజమే. అయితే నేను కొంచెంగా వివరిస్తాను. నిజంగా మీరు గాని నమ్మితే, అంటే నిజంగా మీరు నమ్మితే అప్పుడు మీరు లోబడతారు. నిజంగా ఒక సమస్య అనుకునేదేదో చూడ్డం మొదలైంది. మేము ఆల్టర్ కాల్స్ అనేవి చేసినప్పుడు సర్వీసుల్లో సహజంగా క్రీస్తుని స్వీకరించటానికి ప్రజలను ఆహ్వానిస్తాం. అయితే వాళ్ళు తమ జీవితాలను ఆయనకు సరెండర్ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పాలనుకుంటాను. ఆయన మనల్ని పొందకుంటే మనం ఆయన్ని పొందలేము.
మనము ప్రజలకు ఇలా చెప్పి వారికి సహాయం చేస్తున్నామనుకోవడం లేదు. దేవుడు మీ పాపాలన్నింటినీ క్షమిస్తాడు, ఆయన వచ్చి మీలో నివసిస్తాడు, మీ జీవితాన్ని మంచిగా చేయాలంటాడు. అవును చేయాలంటాడు, కానీ మీరు ఆయనకు ప్రతిదీ సమర్పించాలి అంటాడు. మన గందరగోళానికి యేసుని ట్యాగ్ చేసి మనతో పాటు ఈడ్చుకుంటూ ఆయన ఒక చిన్న జీనీలా సమస్య వచ్చిన ప్రతిసారి బయటకు లాగాలనుకోకూడదు. దేవుని కోసం జీవించండి, మీ జీవితంగా ఉండనివ్వండి. మీరు కష్టంలో ఉన్నప్పుడు ఎవరో కాపాడినట్లుగా కాకుండా మీరు నేను ఎప్పుడు సమస్యలోనే ఉంటాం. యేసు చెప్పాడు, నేను లేకుండా మీరు ఏమీ చేయలేరు. రోజు నేను అది గుర్తు చేసుకుంటాను, ఆయన లేకుండా నేను ఏమీ చేయలేను. ఇదేదో ఆదివారపు ఉదయం విషయం కాదు, తర్వాత తెలుసుకుంటారు. అంటే చర్చి సర్వీసులు 38 నిమిషాల్లో అయిపోతాయి లేదా మీకు తెలుసు ఒకలా ఎలా అంటే, మనం కానీ అంత తొందరలో ఉంటే దేవుని గృహం నుంచి బయటకు రావడానికి వెళ్లకుండా ఉండడం మంచిది. అంటే ప్రజల్ని అక్కడ ఎంతసేపు ఉంచగలమని చూడక్కర్లేదు. అయితే నేను ఇంత దూరం ఫ్లై చేసి వచ్చింది ఇక్కడ మిమ్మల్ని ఒక గంట కూర్చోబెట్టి ఓ చిన్న టికెలిచ్చి ఇంటికి పంపడానికి కాదు. చూడండి, ఒక వచనాన్ని ఇలా వివరించడానికి కూడా ట్రై చేయాలనుకోము. నేనిది చదివి వివరించకుండా ఉండడానికి ట్రై చేయకుండా అది ప్రజలను భయపెడుతుంది. హెచ్చరిస్తున్నాను. ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యంను స్వతంత్రించుకొనరు. ఇప్పుడు మీరిక్కడ అక్కడ ఒక తప్పు చేస్తే దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు అని అనడం లేదు. అయితే అవినీతిగా, భక్తిహీనంగా శరీరము అధికారం చేస్తుంటే, అప్పుడు ఏదో తప్పు ఉంది. నిజంగా మీరు కమిట్మెంట్ చేసుకోలేదు. ఏవో మాటలు చెప్పి ప్రార్థన చేసుంటారు, అయితే కమిట్మెంట్ చేసుకోలేదు. మీ జీవితాన్ని దేవునికి ఇవ్వలేదు. ఎందుకంటే నిజంగా జీవితాన్ని దేవునికి ఇస్తే మీ జీవితంలోని ప్రతి ఏరియాలో గందరగోళం మొదలు పెడతాడు.
ఇలా అనలేరు, నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు సహాయం చెయ్యి, అయితే టీవీలో చెత్తను చూస్తుంటే నేరం మోపకు. స్వార్థంగా స్వయం కేంద్రితమై ఉంటే నేరం మోపకు. ఎవరైనా అక్కడ వింటున్నారా? బేబీ క్రిస్టియన్స్ ఈజీగా బాధపడతారు, అభద్రత, తమ తప్పులకు ఇతరులు నిందిస్తారు, త్వరగా సరిదిద్దబడరు. గలతీ 5:22-23. అయితే ఆత్మఫలమేమనగా ఆయన సన్నిధిలో సాధించబడే కార్యము ప్రేమ, సంతోషము, ఆనందము, సమాధానము, దీర్ఘశాంతము, సమతుల్యమైన టెంపర్, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, వినయము, విధేయత, ఆశా నిగ్రహము, స్వయం నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు. ఇప్పుడు మీ నిండా ఉంది అదే. వాటన్నిటితో ప్రెగ్నెంట్గా ఉన్నారు. ఇంకా డెలివరీ అవ్వలేదు, అయితే గర్భంతో ఉన్నారు. కొంతమంది అయితే పురిటినొప్పులు పడబోతున్నారు. ఆల్ రైట్, ఒకటి చెప్తున్నాను, మీకు అది నచ్చదు, అయితే అది నిజం. శ్రమలు ఆత్మిక పరిణతి కలిసే ఉంటాయి. ఓ బాయ్, ఇదిగో చూడండి. ఓకే, మీరు డిక్షనరీలోంచి స్వయంగా చూడండి ఎన్నిసార్లు శ్రమలు అనే పదం కొత్త నిబంధనలో ఉన్నాయో. యేసు ఆయన పడిన శ్రమల నుండి విధేయత నేర్చుకున్నాడని బైబిల్ చెబుతుంది. ఆయన ఎన్నడూ అవిధేయుడిగా లేడే, మరి విధేయతను ఎలా తెలుసుకున్నాడు? చూడండి, ఆయన విధేయత వెలను కష్టంగా ఉన్నప్పుడు రైట్ అయినది చేసి తెలుసుకున్నాడు. 1 పేతురు 4:1-2 క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకోండి, సహనముతో శ్రమపడడానికి దేవుణ్ణి ప్రీతిపరచడానికి ఓడిపోకుండా. ఇలా అంటున్నాడు, ఇలా ఆలోచించాలి, దేవుణ్ణి ప్రీతిపరచకుండా ఓడిపోవడం కంటే శ్రమ పడతాను.
మీరు క్రైస్తవులు కనుక దాని అర్థం అంతా మంచిగా ఫీల్ అవ్వాలని కాదు. గతంలో మీరు పొందిన కొంత బోధన బహుశా పూర్తి కథను చెప్పి ఉండదు. నేను వాక్యంలో మొదలుపెట్టి విశ్వాసపు మూవ్మెంట్ బోధించబడింది. బాయ్, మీరు దేనించైనా వెళ్తుంటే కావలసినంత విశ్వాసం లేకుంటే అలా జీవించడానికి ట్రై చేశా అంటే నాలోని గద్దించేవాడు పూర్తిగా అలసిపోయేంత వరకు అపవాదిని గద్దించాను. చివరికి అనుకున్నాను, ఓకే ఇదంతా చేస్తున్నా, అయినా నరకం నుంచే వెళ్తున్నాను. కనుక నేను దేవుడు ఏమంటాడో చూడాలని ఆయన వద్దకు చేరాను. ఇటువంటివి చదవడం మొదలుపెట్టాను. దీన్ని కాదనలేరు. ప్రతిదీ అంత ఈజీగా ఉండదు, ప్రతిదీ మంచిగా అనిపించదు. విషయాల నుంచి వెళతాం, అయితే వాటి నుంచి ఎన్నడూ ఒంటరిగా వెళ్ళనవసరం లేదు. ఇక్కడున్న ఒక్కరు కూడా విషయాల నుంచి వెళ్ళని వారు లేరు. అంతటినీ విశ్వాసం అనే చెప్పలేరు. మన సమస్యలన్నిటి నుంచి బయటపడడానికి దేవుడు ఇచ్చేదేదో కాదు విశ్వాసం అంటే, వాటి నుంచి విజయవంతంగా బయటకు తేవడానికి ఇస్తాడు. నా చిన్నప్పుడు నా తండ్రి నుంచి దూరంగా తీసుకెళ్ళమని ఎంతో ప్రార్థించాను, ఎంతగానో ప్రార్థించాను. అంటే నా తండ్రి చనిపోవాలని, నా తల్లి ఆయన వదిలి వెళ్ళిపోవాలని, నన్ను ఈ పరిస్థితి నుంచి బయటపడేసేది. దేవుడు నన్ను బయటకు తేలేదు, దాని నుంచి వెళ్ళనిచ్చాడు. నాకు తెలివుంది, గుర్తించగలను. ఆయన నన్ను బయటకు తెచ్చి ఉండవచ్చు, కానీ దేవుని సంకల్పం వేరే ఉంది. తర్వాత నాతో ఆయన ఏం చేయబోతున్నాడో ఆయనకు తెలుసు. దేవుడు నా పట్ల నమ్మదగిన వాడుగా ఉండే అనుభవాన్ని నేను చూడాలి. లేకుంటే మీకు నేనేం చెప్పగలను? చూడండి, దేవుణ్ణి నమ్మండి, మీ సమస్యలన్నీ పోతాయి. పోకుంటే ఆలోచించండి, నాలోని లోపం ఏమిటి అని. <laughs> కమాన్, నిజం చెప్తున్నానా లేదా?
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.